ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికై ఆ రోజు భూమి నాయరెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారు ఒత్తిడితో వెళ్ళడం జరిగింది కానీ ఈరోజు మోసపై బయటికి రావడం జరిగింది ఆ రోజు ఏదైతే వాగ్దానం చేసినారో అది కేవలం మోసపూరితమైనటువంటి వాగ్దానంతో ఈరోజు మోసం చేయడం జరిగింది ఏదైతే లాస్ట్ వరకు సర్వేలు బాగున్నాయని చెప్పి లాస్ట్ ముప్పై రోజులలో సర్వేలు మారిపోయినాయి అంటే కేవలం డబ్బుల ప్రభావితంతో సీట్లు మారిపోయేటువంటి పరిస్థితి వచ్చింది ఆ డబ్బు ఎక్కువ ప్రభావితం చేయడం వలన ఈరోజు లాస్ట్ మూమెంట్ వరకు టికెట్ క్యాన్సిల్ కావడం ఏదేమైనా తొందరగా తెలుసుకున్నాను నాకు అక్కడ అన్యాయం జరిగింది అందుకే నేను బయటకు వచ్చాను ఒక రకంగా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచి ఇక్కడ అన్యాయం చేసి నేను అక్కడికి వెళ్ళాను కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు అన్యాయం జరిగింది మోసం జరిగింది కాబట్టి నేను మళ్ళీ ఇక్కడికే వచ్చి జగనన్న దగ్గరికి వచ్చి ఏదైతే నేను చేసినటువంటి తప్పును సరిదిద్దుకుంటూ కర్నూలు జిల్లాలో కర్నూలు కాన్స్టెన్సీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల విజయానికి పూర్తి స్థాయిలో పనిచేయాలి ఎక్కడైతే ఇన్ఫ్లుయెన్స్ ఉందో అక్కడంతా చేసి అభ్యర్థులను గెలిపించుకున్న దాంట్లో అవుట్ రైట్గా పనిచేయడానికి వచ్చాను రెండోది బేషరతుగా ఇక్కడ చేరడం జరుగుతూ ఉంది ఎటువంటి డిమాండ్ లేదు ఎటువంటి డిమాండ్ అడగదలుచుకోలేదు ఎందుకంటే ఎవరు పని చేయగలుగుతారు చేసిన వాళ్లకు ఏ రకంగా గౌరవించాలనేది జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు కాబట్టి వారిని ప్రత్యేకంగా అడిగేటువంటిది లేదు కేవలం ఇక్కడ అక్కడ జరిగినటువంటి మోసానికి ప్రతీకారం తీర్చుకోవడం ఇక్కడ నేను చేసినటువంటి తప్పును సరిదిద్దుకొని మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పూర్వవైభవం తీసుకొని వచ్చే దాంట్లో ఉడతా భక్తిగా పనిచేస్తాం కర్నూలు అసెంబ్లీ సెగ్మెంట్ కావచ్చు ముఖ్యంగా కర్నూలు అసెంబ్లీ సెగ్మెంట్ను ఖచ్చితంగా గెలిపించుకొని వచ్చి జగనన్నకు కానుకగా ఇస్తాం అలాగే పత్తికొండ ఆలూరు ఇవి కూడా మాకు ఇక్కడ రామ్ చంద్రారెడ్డి గారు నాగరత్నమ్మ గారు పత్తికొండ నుంచి కూడా వాళ్ళు కూడా చేయడం జరిగింది మా అక్క బావ వాళ్ళు ఎక్స్ అలాగే సర్పంచ్గా ఉన్నారు మా నాన్నగారు మూడు సార్లు పత్తికొండ ఎమ్మెల్యేగా ఉంటే మొత్తం ఎలక్షన్ అంతా కూడా వీళ్ళిద్దరే చేసినారు కేడిసి బ్యాంకు ఎక్స్ వైస్ చైర్మన్ కాబట్టి వాళ్ళు కూడా రావడం వల్ల పత్తికొండలు కూడా బలం పెరిగింది కోట్ల కుటుంబం ఒక పక్క కేఈ కుటుంబం ఒక పక్క టీజీ కుటుంబం వర్సెస్ ఎస్వి కుటుంబం రిజల్ట్ కౌంటింగ్ రోజు చూస్తారు నేను పదవులు అడగడానికి రాలేదు పదవి కోసమే అయితే నాకు అక్కడ చంద్రబాబు నాయుడు గారు పదవి స్థానం వెళ్ళొద్దన్నారు పదవి కోసం కాదు మోసానికి మోసం చేసినారు మోసానికి ప్రతీకారం తీర్చుకోవాలి నేను ఇక్కడ జగన్ అన్న పదవి అడగలేదు కేవలం పార్టీకి పనిచేయడానికి వచ్చాను ఆయనకు ఎవరు కష్టపడినారు కష్టపడిన వాళ్ళను ఏ రకంగా గౌరవించాలనే జగన్మోహన్ రెడ్డి గారికి బాగా తెలుసు మోసం చేసే నైజం లేనటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అందుకే ఈరోజు ఇక్కడ వచ్చి పనిచేయడానికి వచ్చింది